శ్రీ వెంకటేష్ సార్ గారు మరి ముఖ్యంగా డ్రగ్స్ గురించి, తర్వాత బాల్య వివాహాల గురించి మరి కూలంకుషంగా తెలియజేస్తారు. Please sir.
టీచర్లందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు పిల్లలు వాళ్ళు ఏం చూస్తున్నారు దానిలోనే చూడడంలే, వాళ్ళు చూడరు, వాళ్ళు ఏం చూస్తున్నారు దానిలో ఏమేనే చూడడం. ఆ యాప్లు మీకు ఏం అర్థం కావు. వాళ్ళు ఊరికే డౌన్లోడ్ అని వస్తుంది అంతే. మీరు క్లిక్ చేస్తే మీ అకౌంట్లో ఒక రూపాయి కూడా ఉండదు, జీరో పోతుంది. మీరు ఏం అర్థం, మీకేమో ఊరికే మీరు మీకు కోటి రూపాయలు గెలుచుకున్నారు అని వస్తుంది అంతే మెసేజ్. మీకు ఏం కోటి రూపాయలు ఎందుకు వస్తారు వాళ్ళకి? ఊరికే తిక్కబట్టింది ఏమైనా ఇచ్చే వాళ్ళకి కోటి రూపాయలు. మీకు ఏం ఆలోచనలే ఏం లే, కోటి రూపాయలు వస్తుంది అంటే అది కొట్టేద్దాన్ని. అది క్లిక్ చేస్తే మీ అకౌంట్లో 100 రూపాయలు కూడా ఉండదు, జీరో బ్యాలెన్స్ చూపిస్తుంది. కాబట్టి ఏం ఎవడు మనకి ఊరికే డబ్బులు ఏమి ఈడు. రోడ్లో పోతుంటే ఎవడు 100 రూపాయలు కూడా ఎవడు ఈడు మనకి. వాడు ఎందుకు ఇస్తాడు చెప్పు? మీకు ఆలోచన లేదు, ఏం లేదు. ఊరికే ఆ డబ్బులు వస్తాయి ఏవో వస్తాయి అని కొట్టేది. మళ్ళీ పొద్దున్నే అట్లా పోలీస్ స్టేషన్ దగ్గరికి వస్తారు, సార్ ఇదేదో క్లిక్ చేసింది సార్ పోయింది. ఎవరి చేత కాదు, ప్రపంచంలో ఎవరి చేత అవి రికవర్ చేసేది కాదు. అప్పటికప్పుడు 1 అవర్లో అయితే ఏదో స్టాప్ చేయొచ్చు అకౌంట్ అంతే. మీకు డబ్బులు అయితే వెనక్కి రావు. డ్రగ్స్ అనేది చాలా మితిమీరిపోతుంది స్కూల్ పిల్లల కంటే. డ్రగ్స్ అంటే మామూలు కొకైన్ అట్లాంటివి కాదు. కొకైన్ అవి కావాలంటే ఏదన్నా రాస్తే ఇంకుతో కొట్టిని కూడా చాలా మంది పీలుస్తున్నారు. ఆ వైట్ నార్ని పీలిస్తే మత్తు మాదిరి వస్తుంది. చిన్నపిల్లలు చాలా స్కూల్లో జరుగుతుంది. అది కాక ఈ దగ్గు మందు వస్తుంది, కాఫ్ గమనించింది. ఆ దగ్గు మందు తాగుతున్నారు, అది కూడా ఒక రకంగా మత్తు వస్తుంది అంతే. దాని నుంచి ఏం ఉపయోగం ఏం లే. ఇవన్నీ చూసుకోవాలి మీరు తల్లిదండ్రులు. పిల్లలకి టీచర్లే చూస్తారు అనేది అబద్ధం. వాళ్ళు ఇంతవరకు స్కూల్లో 4:30 వరకు వాళ్ళు కంట్రోల్లో ఉంటారు, బయటికి ఎక్కువ సమయం ఇంట్లోనే ఉంటారు. అది ఎవరు చూడడం లేదు, మీరేం పట్టించుకోవడం లే. ఏదో మనకు వచ్చినారు స్కూల్ పంపించేసాము, మేము ఏడో ఆడేయడం, మా పనులు మాకు దండిగా ఉంటాయి, నాకు సేద్యం పనులు దండిగా ఉంటాయి సార్, మేము ఏడో దీనికి పోతాం అనుకుంటున్నారు. కానీ అది కాదు, మన పిల్లల్ని మనమే చూసుకోవాలా. వాళ్ళు స్కూల్లో ఉన్నంతసేపు టీచర్లకు ఉంటుంది, బయట మాకు కూడా పోలీసు వాళ్ళకి ఎంతవరకు ఏదైనా కంప్లైంట్ వస్తే తెలుస్తుంది. పిల్లలు ఏం చేస్తున్నారని మేము చూడలేము. మాకు పెద్దోళ్ళని చూసుకుంటే ఏదో అనుకుంటాం, చిన్నపిల్లలు ఏదైనా రోడ్లో కనపడితే మేము చెప్పలేం కదా పిల్లలకి. మీరు మీ పిల్లల్ని మీరు చెప్పుకోవాలి. నేను చాలా మందిని చూసినాను బస్సుల్లో, ఈ గౌనపల్లి స్కూల్ అనే రోజు వస్తాంటారు. గౌనపల్లి స్టేజ్ పోతే వాళ్ళు తెలుసుకుంటారు ఏంది అనేది. ఎవరు తెలుసుకోవడం లే. ఊరికే వాళ్ళకి ఆరో తరగతి నుంచే ఇచ్చేయంటారు, సెల్ ఫోన్ తిరుక్కొని తిరుక్కుంటారు. వైట్నర్, దగ్గు మందులు వంటి మత్తు పదార్థాలు మీ జీవితాలను నాశనం చేస్తాయి. మత్తు వలన ఏది మంచి ఏది చెడు అనేది తెలుసుకోలేరు. ప్రేమగా చూసే అమ్మా నాన్నలు మీకు ఏం చెప్పినా మత్తు వ్యసనం వల్ల చిరాకు పడతారు, వారిపైన తిరగబడతారు. మీ చెడు ప్రవర్తన ఫ్రెండ్స్ ని దూరం చేసుకుంటారు. ఆరోగ్యం పాడవుతుంది, చదవలేరు, రాయలేరు, మీకు ఇష్టమైన ఆటలు ఆడలేరు, చుట్టాలు రానివ్వరు. పాఠశాలల్లో పాఠాలు ఆటపాటల కంటే ఆనందం ఇచ్చే మత్తు పదార్థాలు ఏదీ లేదు. అమ్మా నాన్నలు మాస్టర్లు చెప్పినట్లు చదువుకోండి. మీరు చదువుకునేందుకు పుస్తకాలు, వేసుకునేందుకు యూనిఫాము, బూట్లు, బెల్ట్ ఇస్తుంది ప్రభుత్వం. ఆడుకోవడానికి క్రీడా పరికరాలు ఇస్తుంది. మన ప్రభుత్వం మధ్యాహ్నం వేళ స్కూల్లో ఆరోగ్యకరమైన భోజనం పెడుతోంది. బడిలో ఉండండి, బడి వదిలి ఎక్కడికి వెళ్ళకండి. హోంవర్క్లు చేసుకోండి. మీకంటే పెద్దవాళ్ళు పిలిచినారని సరదాగా తిరుగుదామని పిలిస్తే వెళ్ళొద్దు. బడి బయట ఎవరైనా మిమ్మల్ని ఆకట్టుకునేందుకు చాక్లెట్లు చప్పరించి బిళ్ళల రూపంలో మత్తు పదార్థాలు, పీల్చే సిగరెట్లు ఇస్తే మాకు వద్దు అని చెప్పండి. బలవంతం చేస్తే ఇంటి దగ్గర అమ్మా నాన్నలకు చెప్పండి. స్కూల్లో ఆకతాయిలు మిమ్మల్ని ఇబ్బంది పెడితే మాస్టర్ దృష్టికి తీసుకెళ్ళండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము విద్యార్థుల భవిష్యత్తు కోసము చేపట్టిన డ్రగ్స్ వద్దు బ్రో కార్యక్రమము చిన్నారి జీవితాలు చీకటి కాకుండా కాపాడే కార్యక్రమంలో వీధిలో, ఊర్లో, వాడలో డ్రగ్స్ వద్దు బ్రో అని గట్టిగా అరవండి. డ్రగ్స్, గంజాయి, వైట్నర్, మత్తు పదార్థాలు సమాచారం తెలిస్తే Eagle toll free number 1972, 1972కు ఎవరైనా కాల్ చేసి చెప్పండి. మీ స్కూళ్ళలో పిల్లలు మీకు తెలిసి అనుమానాస్పదంగా ఏమన్నా మత్తుగా ఉండి మాట్లాడేది ఉంటే మీరు వెంటనే చెప్పండి. ఆరో తరగతి, ఏడో తరగతి కూడా ఇదంతా 9th, 10th, 8th ఈ పిల్లలు మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఎవరన్నా ఏదన్నా బయట మీకు అట్లా అనుమానాస్పదంగా ఉంది, మాకు కూడా సమాచారం ఇవ్వండి. పోలీస్ స్టేషన్కి 100కి చెప్పినా మా వాళ్ళు వస్తారు. Okay, thank you.